ఇంట్లో దేవుడికి కొట్టిన కొబ్బరికాయ, ఆ కొబ్బరికాయతో చేసే కొబ్బరన్నం చాలా టేస్టీగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూసి నేర్చుకుందామా. దేవుడికి దీన్ని నైవేద్యంగా దసరా మహోత్సవాల్లో కూడా వడ్డిస్తారు. అమ్మవారికి చాలా ఇష్టమైన నైవేద్యాలలో ఇది కూడా ఒకటి. ఈ కొబ్బరన్నం నైవేద్యానికే కాకుండా పిల్లలకి లంచ్ బాక్స్లోకి కూడా ఈజీగా చేసేసేయచ్చు. దీని ప్రాసెస్లోకి వెళ్తే ఒక బాండి పెట్టి అందులో ఒక 2 స్పూన్ల వరకు స్వచ్ఛమైన నెయ్యిని వేసుకోండి. నేనైతే ఆవు నెయ్యిని వాడుతున్నాను. దీంట్లోకి నెయ్యి కాగిన తర్వాత పచ్చిశనగపప్పు, మినపప్పు వేసి కొంచెం దోరగా వేగిన తర్వాత ఆవాలను, జీలకర్రని యాడ్ చేసేసేయండి. ఇది కొంచెం చిటపట అనిన తర్వాత జీడిపప్పులుంటే బాగా కొంచెం ఎక్కువగా వేసుకోండి. దాని తర్వాత అల్లం తరుగు, పచ్చిమిర్చి, తర్వాత పచ్చి కరివేపాకు ఉంటే కూడా దీంట్లోకి యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది ఆ ఫ్లేవర్ అనేది. ఇంట్లో సరిపడా జీడిపప్పు లేనప్పుడు గ్రౌండ్ నట్స్ అంటాం కదా, వేరుశనగ పప్పును కూడా యాడ్ చేసి చేసుకోవచ్చు, అదైనా బాగుంటుంది. ఎందుకంటే నెయ్యిలో వేగుతుంది కాబట్టి బాగుంటాయి. ఈ కొబ్బరి అన్నానికి ఇంకొంచెం ఫ్లేవర్ యాడ్ చేసేదానికి ఇంగువ కూడా వేయండి. అది కొంచెం వేగాక పచ్చి కొబ్బరిని బాగా తురుముకొని ఇలా ఈ వేగుతున్న దాంట్లో వేసి ఒక 1 మినిట్ వరకు వేయించి ముందుగా బాయిల్ చేసి చల్లార్చుకున్న వైట్ రైస్ ఉంటే వేసి మొత్తం ఈ పోపు అంతా కలిసేలాగా బాగా తిప్పండి. నెక్స్ట్ ఈ అన్నానికి సరిపడా ఉప్పుని కూడా ఇందులో వేసి ఆ ఉప్పు అంతా బాగా కలిసేలాగా ఒక 2-3 మినిట్స్ వరకు జస్ట్ అటు ఇటు తిప్పుకుంటే మనకు కొబ్బరన్నం రెడీ అయిపోతుంది. తరిగిన కొత్తిమీర వేసి సర్వ్ చేసుకుంటే కొబ్బరన్నం రెడీ.